ॐ श्री गणेशाय नमः।
నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. శివగంగ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో భారీ సెట్టింగ్లతో దేవాలయంని తలపించే విధంగా మండపాన్ని ఏర్పాటు చేశారు. భారీ సెట్టింగ్ భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఆలయ గోపురం సెట్టింగ్ వేయడంతో నిజంగా గుడికి వచ్చినట్టే అనుభూతి కలుగుతుంది. దీంతో భక్తులు భారీగా తరలివచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. గంగపుత్ర కాలనీ చౌరస్తాలో శ్రీ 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 శివగంగ యువక బృందం ఆధ్వర్యంలో 19వ వార్షికోత్సవం సందర్భంగా 40 అడుగుల భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ విగ్రహం గరుడ వాహన మహావిష్ణు గణపతి రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. వినాయక చవితి నవరాత్రులలో భాగంగా అష్టబిల్వార్చన, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో ప్రముఖులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. 3000 మందికి మహా అన్నదాన కార్యక్రమం చేశారు కమిటీ నిర్వాహకులు. గత 19 సంవత్సరాలుగా వేర్వేరుగా అలంకారాలతో కొత్త కొత్తగా ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ప్రత్యేకంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు.
పేరు పేరున ప్రత్యేకమైన స్వాగతం తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ వివిధ మాధ్యమాల ద్వారా ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరికీ చేరవేస్తున్నటువంటి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆహ్వానితులే. ఇవాళ సాయంత్రం పూజా కార్యక్రమం అనంతరం జరిగేటటువంటి విజయవంతం చేయవలసిందిగా మరి మరి కోరుతున్నాము. సాయంత్రం 6 గంటలకు జరిగేటటువంటి అథర్వ శీర్ష పఠనం అనే
గణపతయే నమః.
ఓం గం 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 గణప
రెడ్డి గారికి, అదేవిధంగా 19వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని గంగపుత్రుల వారి శివగంగా యువక బృందం ఆధ్వర్యంలో టెంపుల్ సెట్టింగ్ డెకరేషన్ వేసి మండపం లోపల శివగంగా యువక బృందం తరపున పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓం సర్వలోకానందకాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం అనంతవిక్రమాయ నమః. ఓం సర్వాధారాయ నమః. ఓం ధరాధరాయ నమః. ఓం నిష్కలంకాయ నమః. ఓం నిష్కలంకాయ నమః. ఓం జితేంద్రియాయ నమః. ఓం క్రోధాయ నమః. ఓం సమదృష్టభ్యో నమో నమః. తదశ్చోత్తరశతమానావళి ధూపమాగ్రాపయామి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!